ముక్తాదేవి స్వరూపులను పంపించిన తర్వాత తన తల్లిపై కోప్పడిన అఖిల విసురుగా లోపలికి వెళ్ళబోయింది. కాని ఇంతలో మెట్లపై నిలబడి ఉన్న సాగర్ను చూసి ఆశ్చర్యపోతూ, నువ్వు ఇంట్లోనే ఉన్నావా అని అడిగింది. "హ్మ్" అని తలూపుతూ కిందకు దిగాడు సాగర్. నువ్వు రాత్రి ఇంటికి రాలేదేమో అనుకున్నాను. ఇప్పుడే గ్రానీ స్వరూప్ వచ్చి వెళ్లారు. బిజినెస్లో ఏదో ప్రాబ్లమ్స్ అని హెల్ప్ కావాలని అడిగారు అని చెప్పింది అఖిల. సాగర్ నవ్వుతూ విన్నాను అన్నాడు. ఈ నిర్ణయం తీసుకుని నేనేమైనా తప్పు చేశానా? అతని వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ అడిగింది అఖిల. సాగర్ ఏం మాట్లాడకుండా చిన్నగా నవ్వి, ఎప్పుడైనా ఒక నిర్ణయం తీసుకోకముందే ఒకటికి వంద సార్లు ఆలోచించాలి. ఒకసారి తీసుకున్న తర్వాత ఎంత కష్టమైనా నష్టమైనా సరే దానివల్ల వచ్చే పరిణామాలు కూడా అనుభవించాల్సిందే. నువ్వాల్రెడీ నిర్ణయం తీసుకున్నావు, ఇక దాని గురించి ఆలోచించకు అని అన్నాడు. తన నిర్ణయం సాగర్కి నచ్చలేదని ఆమెకు అర్థమైంది. కాని ఏం మాట్లాడకుండా, సరే నేను నీకు కాఫీ తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శైలజ కూడా సైలెంట్గా తన గదిలోకి వెళ్ళింది. అప్పుడు సాగర్ దీర్ఘంగా నిట్టూర్చి, నువ్వు మంచిదానివఖిలా, నీ మంచితనాన్ని ఆ ముక్తాదేవి వాడుకుంటుంది అని అనుకోని వెంటనే తన ఫోన్ తీసి సెక్రటరీ జాస్మిన్కి కాల్ చేశాడు. అటువైపు జాస్మిన్ కాల్ లిఫ్ట్ చేయగానే, ప్రస్తుతం ముక్తా ఫ్యామిలీ బిజినెస్పై మనం చేస్తున్న అటాక్ని హోల్డ్ చేయండి, కానీ వాళ్లపై ఒక కన్నేసి ఉంచండి, అవసరమైనప్పుడు కంట్రోల్ చేయండి అని సింపుల్గా చెప్పాడు. ఓకే సార్ అంది జాస్మిన్. సాగర్ ఇంకేం మాట్లాడకుండా ఫోన్ కట్ చేశాడు. దీపావళి ఫెస్టివల్ సందర్భంగా లాంగ్వేజీ అకాడమీకి ఆ రోజు హాలిడే కావడంతో హడావుడి పడుతూ అకాడమీకి వెళ్లాల్సిన అవసరం లేదని గుర్తు చేసుకున్నాడు సాగర్. చేయడానికి పనేం ఉన్నట్లు అనిపించకపోవడంతో బద్ధకంగా ఫీలవుతూ తల తిప్పి బయటకు చూశాడు. బయట వాతావరణం ఆహ్లాదంగా ఉన్నట్లు అనిపించడంతో కాసేపు అలా వాకింగ్కి వెళ్లడం బెటర్ అని అనుకున్న సాగర్ వెంటనే తన డ్రెస్ మార్చుకుని బయటకు వెళ్లి చిన్నగా వీధిలో నడవడం మొదలుపెట్టాడు. దీపావళి ఫెస్టివల్ కావడంతో వీధులన్నీ రకరకాల కలర్ఫుల్ లైట్స్తో అలంకరించబడ్డాయి. పండుగ వాతావరణం కొట్టొచ్చినట్లు కనబడుతుంది. కనిపిస్తున్న ప్రతి షాప్ దగ్గర జనాలు గుంపులు గుంపులుగా నిలబడి పండగకు అవసరమైన దీపాలు, స్వీట్స్ కొంటూ కనిపించారు. బద్రీనారాయణ తన సినర్జీ గ్రూప్ను హైదరాబాద్లో విస్తరించడంతో ఎక్కడ చూసినా ఆ గ్రూప్కి సంబంధించిన బ్రాంచెస్ కనబడుతున్నాయి. అది చూసిన సాగర్ తనలో తానే నవ్వుకుంటూ, ఈ బద్రీనారాయణకు వయసైపోతున్నా కొంచెం కూడా పోరాడేతత్వం తగ్గలేదు.
కొన్ని రోజుల్లోనే ఇక్కడ బిజినెస్ ఇంతలా స్ప్రెడ్ చేస్తాడని ఊహించలేదు అని తనలో తానే అనుకున్నాడు. ఇంతలో అతని మొబైల్ ఫోన్లో మెసేజ్ టోన్ వినిపించింది. మళ్ళీ వెంటనే మరోటి, అలా ఒకదాని తర్వాత ఒకటి వరుసగా మెసేజ్లు వస్తున్నట్లు అనిపించడంతో సాగర్ వెంటనే తన పాకెట్లో నుంచి మొబైల్ తీసి నోటిఫికేషన్ ఓపెన్ చేశాడు. అందులో మొదటిగా దీపావళి శుభాకాంక్షలు సాగర్ సార్, హ్యాపీ హాలిడే అంటూ కేదార్ పంపించిన విషెస్ కనిపించాయి. ఆ వెనకే మేనక, రాజీవ్, నవీన్లు కూడా విష్ చేస్తూ పంపిన మెసేజ్లు ఉన్నాయి. వాళ్లతో పాటు కావ్య కూడా పంపిన మెసేజ్ కనిపించింది. అందులో, హలో మాస్టర్, కనీసం ఈ దీపావళికైనా నాపై కరుణ చూపించొచ్చు కదా, మీరు నా మాస్టర్ అని అఫీషియల్గా ఒప్పుకోవచ్చు కదా అని అల్లరి చేస్తూ పంపిన మెసేజ్తో పాటు నాలుకను బయటకు పెట్టిన ఎమోజ్ని కూడా యాడ్ చేసింది. అది చదవడం పూర్తయ్యేలోపే బద్రీనారాయణ పంపిన మెసేజ్ స్క్రీన్పై ప్రత్యక్షమవ్వడంతో దాన్ని ఓపెన్ చేశాడు సాగర్. అందులో, సాగర్ గారు, ఇప్పుడు మీరు తిరుగుతున్న ఆ స్ట్రీట్ మొత్తం మనదే. మీకు ఆ స్ట్రీట్లో ఉన్న షాప్లో ఏం కావాలనుకున్నా సరే ఫ్రీగా తీసుకోవచ్చు. మిమ్మల్ని ఎవరూ ప్రశ్నించరు. ఒకవేళ మీకు అలా నేలపై నడవడం కష్టంగా ఉంటే చెప్పండి, ఒక విమానం పంపించి మిమ్మల్ని ప్లేన్లో తిప్పుతాం అంటూ తన అభిమానానికి వెటకారాన్ని జోడించి పంపించాడు. అది చదివిన సాగర్ నవ్వుకొని వెంటనే మొబైల్లో టైప్ చేస్తూ, ఈ మధ్య బద్రీనారాయణ గారికి ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నాననే గర్వం పెరిగినట్లు అనిపిస్తుంది అని రిప్లై ఇచ్చాడు. ఇంతలో అఖిల దగ్గర్నుండి ఫోన్ రావడంతో వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు సాగర్. సాగర్, ఎక్కడున్నావ్? అటువైపు నుండి అడిగింది అఖిల. కార్నివాల్ స్ట్రీట్లో తిరుగుతున్నాను సింపుల్గా చెప్పాడు సాగర్. అవునా, నేను కూడా దగ్గర్లోనే ఉన్నాను. నువ్వు బయటకు వెళ్ళిన వెంటనే రజిత ఇంటికి వచ్చింది. ఇద్దరం కలిసి సరదాగా కార్నివాల్ జరుగుతున్న స్ట్రీట్కు వచ్చాం. ప్రస్తుతం ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఉన్నాం. నువ్వు కూడా రావచ్చు కదా, సరదాగా ఉంటుంది అని అడిగింది. అఖిల గొంతులో ఉత్సాహం విన్న సాగర్ ఆమె మాటను కాదనలేక, సరే వస్తున్నాను అని చెప్పి పక్క వీధిలో ఉన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్కి వెళ్ళాడు. అప్పటికే గ్రౌండ్ మొత్తం జనంతో నిండిపోయి ఉంది. ఇసుక వేస్తే రాలనంత జనంతో కిటకిటలాడుతున్న ఆ గ్రౌండును చూసి ఇంతమందిలో అఖిల ఎక్కడ ఉందో కనిపెట్టడం అసాధ్యం అనుకుంటూ వెంటనే ఆమెకు కాల్ చేశాడు. ఆ సమయంలో రజిత, అఖిల ఇద్దరూ చిన్నపిల్లల్లా ఆ గ్రౌండ్లో ఎంజాయ్ చేస్తూ తిరుగుతున్నారు. అప్పుడే రోడ్డు పక్కన కనిపించిన ఎర్రని పీచు మిఠాయిని చూసిన అఖిల, హే రజిత, అటు చూడు, పీచు మిఠాయి తీసుకుందాం పదా అని పసిపిల్లలా కేరింతలు వేస్తూ అడిగింది. అది చూసిన రజిత నవ్వుతూ, నువ్విప్పుడు పెద్దదానివే, ఒక ఆఫీస్కి సీఈఓగా చేశావు, సోషల్ మీడియాలో ఫాలోయింగ్ తెచ్చుకున్నావు, అయినా కూడా ఈ రోడ్డు పక్క పీచు మిఠాయిని చూసి ఎందుకంత ఎగ్జైట్ అవుతున్నావు? సైలెంట్గా ఉండు అని చనువుగా కసిరింది. ఆ మాటకు అఖిల ఆశ్చర్యంగా చూస్తూ, నువ్వు ఎప్పట్నుంచి పెద్దదానిలా ఆలోచిస్తున్నావు?
ఇది ఎంజాయ్ చేయాల్సిన టైం. అయినా మనం రోజూ ఇలా ఉండలేం కదా. సొసైటీ కోసం ఎప్పుడూ గంభీరంగా ఉండాలి. కనీసం ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్లో అయినా మనలో ఉన్న చిన్న పిల్లల్ని కూడా సాటిస్ఫై చేయాలి. లేదంటే లైఫ్ డ్రైగా ఉంటుంది. ఇక నువ్వు నీతులు చెప్పడం ఆపితే ముందు వెళ్ళి పీచ్ మిఠాయి కొందాం పదా అనడంతో రజిత ఇంకేం మాట్లాడకుండా అఖిల వెనుకే వెళ్ళింది. ఇద్దరూ వెళ్లి పింక్ కలర్లో ఉన్న పీచ్ మిఠాయిని కొనుక్కున్నారు. ఆ తర్వాత పక్కనే కనిపించిన మరికొన్ని వస్తువులను కూడా కొని ఇద్దరూ ఒక చేత్తో కవర్ని పట్టుకొని మరో చేత్తో పీచు మిఠాయిని తింటూ ఒకరిని ఒకరు చూసి నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ నడుస్తున్నారు. అప్పుడే సాగర్ కాల్ చేయడంతో అఖిల వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, సాగర్ వచ్చేసావా అని అడిగింది. వచ్చాను, నువ్వెక్కడున్నావ్ అని అడిగాడు సాగర్. నేను ఎంట్రన్స్ గేట్ నంబర్ త్రీ దగ్గర ఉన్నాను అని చెప్పింది అఖిల. సరే, నేను గేట్ నంబర్ వన్ దగ్గర ఉన్నాను, మీరక్కడే ఉండండి, నేను వస్తున్నాను అని చెప్పి సాగర్ ఫోన్ కట్ చేసి అఖిల ఉన్నవైపు నడిచాడు. అదే గ్రౌండ్లో మరోచోట దారి పక్కన ఉన్న ఒక వ్యక్తి, రండి, మీ భవిష్యత్తును తెలుసుకోండి. రాబోయే రోజుల్లో మీ జీవితం ఎలా మారిపోతుందో మీరు ఇప్పుడే తెలుసుకోవచ్చు, కేవలం వంద రూపాయలకే అంటూ పెద్దగా అరుస్తూ జనాలను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నాడు. కాని ఎవరూ అతని వైపు వెళ్ళడానికి ఉత్సాహం చూపించలేదు. ఇంతలో అతను హఠాత్తుగా తన పక్క నుంచి వెళ్తున్న ఒక అమ్మాయిని చూసి, మేడం, మీరు అదృష్టవంతులు. రాబోయే రోజుల్లో మీ నుండి కొన్ని భవిష్యత్తు తరాలు ఉపయోగాలను పొందబోతున్నాయి. మీ చేతులపై కొన్ని మహత్కార్యాలు జరగబోతున్నాయి అని అన్నాడు. ఆమె వేరెవరో కాదు, ఆఫీసర్ జ్యోతి. రాజీవ్తో కలిసి ఆమె కూడా ఎగ్జిబిషన్ గ్రౌండ్లో తిరుగుతుంది. అతని మాటలు విని జ్యోతి చిన్నగా నవ్వుతూ, నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అక్కడి నుండి ముందుకు కదిలింది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.